నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, జూన్ నెలలో మిథున రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
అమ్మ, మిథున రాశి వారికి ఈ జూన్ మాసము కొంచెం అనుకూలముగా ఉన్నది. అనుకున్నటువంటి పనులు పరిపూర్ణముగా నెరవేర్చుకుంటారు. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా యోగదాయకముగానే ఉన్నది. ఇది ఈ రంగము ఆ రంగము అనేది ఏం లేదు. ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళకైనా, ఇంకా అనేక రంగాలలో ఉండేటువంటి వాళ్లకు ఎవ్వరికైనా యోగదాయకముగానే ఉన్నది. వీళ్ళు చేసేటువంటి వ్యవహారాలలో అంటే ఒక బిజినెస్ పరంగా కావచ్చు, లేదు ఎవరితోనైనా ఏదైనా అవసరానికి మాట్లాడాలి అని కావచ్చు, లేదా వీళ్ళు ఒక కంపెనీ పెట్టింటే దానికి సంబంధించినటువంటి వాటి కోసం ఎవరినైనా ఏదైనా అడగడానికైనా చేయడానికైనా ధైర్యముగా జంకు ఏమవుతుందో ఏమో అనేటువంటి అనుమానము, జంకు ఇవన్నీ లేకుండా ధైర్యముగా ఎప్పుడైతే అడుగు ముందుకు వేస్తారో అప్పుడు వీళ్లకు విజయం లభిస్తుంది. సహజంగా ఒక పని చేస్తున్నప్పుడు ఈ పని అవుతుందో కాదో, ఒకవేళ నాకు ఏదైనా కాకపోతే ఎట్లా, ఏమిటి ఇబ్బందులు కలుగుతాయేమో అనేటువంటి ఆలోచన చేయడం సర్వసాధారణం ఎవరైనా కూడా. కానీ ఆ అవసరము వీళ్లకు ఇక్కడ లేదు అనేటువంటిది నేను చెప్తున్నా. ధైర్యముగా అడుగు ముందుకు వేస్తే నిర్ణయం తీసుకొని తప్పకుండా విజయము వీళ్ళ వెంటే ఉంటుందిగాక. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొనడం లాంటివి జరుగుతాయి.
ప్రయాణాలు ఏ విధంగా అనుకూలంగా ఉంటాయండి వీళ్ళకి?
ప్రయాణాలు చాలా అనుకూలవంతముగా ఉంటాయి, ఇబ్బంది ఏమీ లేదు, అనుకూలవంతముగానే ఉంటాయి ప్రయాణాలు. అంతేకాకుండా కుటుంబ వాతావరణం అంతా కూడా ప్రశాంతముగానే ఉంటుంది గాక. ఎందుకంటే మనం గతంలో ఉండేటువంటి ఇది వేరు, ఈ 2025 సంవత్సరం నుంచి వీళ్ళ యొక్క పరిస్థితి వేరు. మిథున రాశి వాళ్ళది మధ్యలో ఏదైనా కొంచెం అటు ఇటు ఉండవచ్చునేమో, అంతేగాని యోగవంతముగా ఉంటుంది. చేపట్టినటువంటి పనులు త్వరితగతిన పూర్తి చేసుకోగలుగుతారు, చేసుకుంటారు. ఈ మాసంలో పూర్తి చేసుకుంటారు. వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు విశేషమైనటువంటి లాభాలు పొందుతారు. ఏదైనా బిజినెస్ చేసుకునేటువంటి వాళ్ళు మంచి లాభాలు వస్తాయి. అనూహ్యముగా కలిసి రావటం, కొంచెం 100 రూపాయలు వస్తుంది అనుకున్న చోట 1000 రూపాయలు 500 రావటము, అలా బాగా అనుకూలవంతముగానే ఉన్నది.
కలిసి వచ్చే అవకాశం. ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయండి మిథున రాశి వారికి జూన్ నెలలో?
ఏమి ఇబ్బందులు లేవమ్మా. ఎటువంటి అనారోగ్యము అనేటువంటిది ఏమాత్రము లేదు. పూర్తి ఆరోగ్యవంతులుగానే ఉంటారు. ఇంకా ఇంతవరకు ఎవరైనా అనారోగ్యము అనేటువంటిది ఉంటే వాళ్లకు కూడా కాస్త మెరుగుపడతారు కాక ఈ మాసంలో ఇంకా అనుకూలం ఏర్పడుతుంది వీళ్ళకు. అందువల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఇంట్లో వాళ్ళతో చిన్న చిన్నపాటి ఏవైనా మాట పట్టింపులు, గొడవలు లాంటివి ఇలాంటివి జరిగితే జరగవచ్చును. అట్లాగే వీళ్ళు కూడా కొంచెం స్థిరాస్తి కొనుగోలు వ్యవహారము కానీ, వాహనాలను కొనటము కానీ ఇలాంటివన్నీ కూడా చేస్తారు. లేదా కొనుక్కున్నటువంటి వాహనానికి తర్వాత డబ్బులు ప్రోగు చేసుకోవటము కానీ ఏదో ఒక మలుపు అలా అనుకూలించేదానికి ఎక్కువగా ఉన్నది. కొంచెం ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఈ మాసంలో చేయవలసినటువంటి పరిస్థితి వీళ్లకు ఏర్పడవచ్చును అనేది తెలుస్తున్నది.
అయితే నిరుద్యోగులకి ఏ విధంగా ఉంటుందండి? ఉద్యోగ అవకాశం ఉందంటారా?
నిరుద్యోగులకు వీళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చును. నిరుద్యోగస్తులు ఇబ్బంది ఏమీ లేదు. ప్రయత్నాలు కొంతవరకు సఫలీకృతం అవుతాయని చెప్పవచ్చును, గ్రహస్థితులు అనుకూలంగా ఉన్న దాని వలన.
శుభకార్యాలు ఏమైనా జరిగే అవకాశం ఉందంటారా?
శుభకార్యాలు చేసేదానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దానికి సంబంధించినటువంటి మాటలు అవన్నీ కూడా జరుగుతాయి ఈ మాసంలో, తప్పకుండా జరుగుతాయి.
జరుగుతుంది. అయితే అండి, ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు వీళ్ళు సాధించాలి, ఏమి చేసుకుంటే వీళ్లకు బాగుంటుంది అని కనుక ఒక్కసారి వీళ్ళు ఆలోచన చేసినట్టయితే శ్రీ మహావిష్ణువును ఆరాధించటం అనేటువంటిది ఒకటి. తర్వాత వీళ్ళు దగ్గర పెట్టుకోవాల్సినటువంటిది ఏమిటి అని కనుక మనం ఒక్కసారి చూసినట్టయితే వీళ్లకు ఒక 3 మన ఒక్కలు, 2 తమలపాకులు, ఇవి శనివారం శనివారము వీళ్ళ దగ్గర పెట్టుకుంటే చాలు, ఆ పనులు పూర్తి చేసుకుంటారు గాక. వీళ్ళకు శనివారము అనేటువంటిది చాలా ఆధిపత్యం ఉంటుంది. శనివారం నాడు చేసుకుంటే స్థిరవారము కాబట్టి వీళ్లకు మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
జయవస్తు.